పన్నెండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఔదార్యము గలవారు పుష్టినందుదురు. సహోదరి సహోదరులారా, మనము ఆశీర్వదింపబడాలి అంటే మనం ఇతరులకు ఆశీర్వాదముగా ఉండాలి. కొంతమంది వారు ఎవరికి సహాయం చేయరు, కానీ అందరి నుండి వారు సహాయం పొందుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఇచ్చే మనసు ఉండదు, కానీ అందరి నుండి పొందుకోవాలి అనే ఆశను కలిగి ఉంటారు. అయితే అటువంటి స్వభావాన్ని మనం కలిగి ఉండకూడదు. ఎప్పుడైతే మనం ఇతరులకు సహాయం చేస్తామో ప్రభువు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ వాక్యాన్ని పూర్తిగా చదివినట్లయితే ఇలా ఉంటుంది: ఔదార్యము గల వారు పుష్టినందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును అని. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడే మనకు సహాయం అందుతుంది. నేను అందరికీ సహాయం చేస్తూ ఉన్నాను, నాకు ఎవరూ సహాయం చేయడం లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. సహాయము ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ప్రభువు తప్పకుండా చూస్తాడు. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలా ఉంటుంది కదా, బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకొని వానికి బహుశాపములు కలుగును అని. అంటే బీదలకు సహాయం చేసేవారికి ఎటువంటి కొరత ఉండదు. కళ్ళు మూసుకొని వారి నుండి తప్పించుకొని వారికి సహాయం చేయకుండా వెళ్లే వారికి బహుశాపములు కలుగుతాయి అని దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి ఇవ్వడంలో, ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడు మనం ముందుండాలి. ఏదో ఆశించి సహాయం చేయకూడదు, కానీ మన ద్వారా ప్రభువుని మహిమపరచాలి. మనం ఇతరులకు సహాయం చేస్తే ప్రభువు ఏదో ఒక విధముగా తిరిగి మనకు సహాయం చేస్తాడు. సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా ఉంటుంది కదా, బీదలను కనుకరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అని. అంటే బీదలను కనికరించేవారు ప్రభువునకు అప్పిచ్చువారు అని, అలాగే వారు చేసిన సహాయానికి ప్రభువు తిరిగి సహాయం చేస్తాడు అని. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మన ఆస్తిపాస్తులు ఏమీ తగ్గవు, కానీ ఇంకా ఆశీర్వదింపబడతాము అనే విషయాన్ని మనం గ్రహించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవుగా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేసేవారముగా మేము ఉండాలి తండ్రి. అటువంటి మనసుని మాకు దయచేయండి ప్రభువా. ఎవరి పట్ల కఠినముగా ప్రవర్తించే వారముగా మేము ఉండకూడదు తండ్రి. సేవకులకు కానీ సువార్తకు కానీ ఇతరులకు సహాయం చేసే విషయంలోనూ మేము ఎప్పుడు ముందుగా ఉండేలాగున్న మమ్మల్ని దీవించండి ప్రభువా. ఏదో ఆశించి అత్యాసపడి సహాయం చేసే వారముగా కాకుండా మేము చేసే ప్రతి సహాయము మిమ్మల్ని మహిమపరచాలి అనే ఆలోచనను కలిగి ఉండి హృదయపూర్వకముగా సంతోషముగా సహాయం చేసేవారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.